నమస్తే, ATv న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కల్వరి చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ విచ్చేశారు. మొదట గడ్డం వినోద్ పాస్టర్ ప్రవీణ్ ను సల్వతో సన్మానించారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ ఎమ్మెల్యే గడ్డం వినోద్ను ఆశీర్వదించి క్రిస్మస్ కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పాస్టర్ ప్రవీణ్ మాట్లాడుతూ క్రైస్తవులను క్రిస్మస్ పండుగ ఎంతో ప్రాముఖ్యాన్ని, దాన్ని యొక్క ప్రాధాన్యతను తెలిపారు. ఈ వేడుకలను క్రైస్తవ సోదరులు సోదరుమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వారు మన మధ్య ఉండడం చాలా సంతోషం. ఈ సమయంలో
దీవించబడటం కాక అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి అనేక లీడర్స్ ఒక లీడర్గా ఉండలాగున రెండు చేతులు పైకెత్తండి, మనం ప్రార్థన చేద్దాం. Thank you, wonderful Holy Spirit God. We love you, we praise. తండ్రి, ఆశ్చర్యకరమైన రీతిలో మా నియోజకవర్గాన్ని మీరు ప్రేమించి, ప్రేమ కలిగిన నాయన, తండ్రిలాంటి మనస్సు కలిగిన ప్రభా, నీ కుమారుణ్ణి ఈ స్థలానికి మీరు ఎన్నుకున్నారు. తాను ఇక తన యొక్క పని ప్రారంభించబోతుండగా తనకి మీరు ఒక ఆదరణకర్తగా, ఒక లీడర్గా, ఒక గైడ్గా మీరు ఉండండి నాయన. ప్రజల మధ్యలో నిలబడి మాట్లాడుతూ ఉండగా తనలో నుంచి ప్రజలతో మీరు మాట్లాడి అనేకుల గాయాలను మీరు కట్టండి అయ్యా. తన యొక్క లీడర్షిప్ ద్వారా మా నియోజకవర్గం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. గత సంవత్సరాల నుండి ఎన్నడూ కూడా అనుభవించని ఆనందాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని మా ప్రజలందరూ కూడా అనుభవించలాగున నీ ప్రతినిధులైన నేను, నీ దూతనైన నేను ఇదిగో ఎమ్మెల్యే గారిని దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, శుభములను, సమాధానాన్ని ప్రకటిస్తున్నాను. అంతేకాక మా యొక్క తెలంగాణ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ గారిని జ్ఞాపకం చేసుకొని, గౌరవనీయులైన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకొని, తన యొక్క పరిపాలన కూడా ఈ రాష్ట్రం అంతా కూడా సుఖశాంతులతో ఉండేలాగా సాయం చేయండి. ఇదిగో మా రాష్ట్రంపై, మా నియోజకవర్గంపై నీ దీవెనలు, శుభములు, సమాధానం ప్రకటిస్తూ యేసునామమున అడుగుచున్నాను తండ్రి. Thank you, sir. We love you. We are praying for you. We will Thank you sir, we love you sir, thank you. ఈ క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ పిల్లల పిల్లల్ని సదాకాలము దీవించి ఆశీర్వదించును గాక. 2000 సంవత్సరాల క్రితం దేవాది దేవుడు లోకరక్షకుడుగా ఈ భూమి మీద జన్మించి సర్వమానవాళి నిమిత్తము తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి లోకరక్షకుడిగా అనేక జీవితాలలో వెలుగును అనుగ్రహించున్నాడు. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా మీరు మీ కుటుంబాలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ మిమ్మల్ని, మీ కుటుంబాలని అన్ని కోణాలలో ఆ భగవంతుడైన యేసుక్రీస్తు ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. అంతేకాక అడుగుపెట్టే క్రొత్త సంవత్సరంలో కూడా క్రొత్త దీవెనలతో మిమ్మల్ని, మీ కుటుంబాలని దేవుడు నింపును గాక. మరి ఒకసారి నా కుటుంబం తరఫున, పరిచర్య తరఫున క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. Thank you. God bless you all. Praise Lord.
Photo.
రండి.